అందుకని దానికి మూల కారణం అతివేగం ప్రమాదం అయితే దానికి మూల కారణం యవ్వనం. యవ్వనం ధన సంపత్తికి, ఆ యవ్వనానికి తోడు ఇంకా బాగా డబ్బులు ఉన్నాయనుకోండి. ఇవాళ తల్లిదండ్రులు హాయిగా డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఎవరు ఉద్యోగాలు వారివి, ఎవరు వ్యాపారాలు వారివి. వారిని మీరు ఏమీ అడగకుండా ఉండడం కోసం, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో ఏం చేస్తున్నారో మీకు చెప్పకుండా ఉండడం కోసం మీకు డబ్బులు ఇచ్చేస్తున్నారమ్మా. వారికి కూడా నమస్కారం. దోషం వారిది కూడా ఉంది. బండి కొనమంటే బండి కొనేయి, కారు కొనమంటే కారు కొనేయి, ఏం కొనమంటే అది కొనేయి. అసలు రెండు లక్షలు క్రెడిట్ కార్డులో పెట్టేసి తీసుకోరా, టూ ల్యాక్స్ పెట్టాను రా, ఎందుకంటే నువ్వంటే నాకు అంత ప్రేమ. ఇది ప్రేమ ద్రోహమా? ఒక తండ్రి ఇంజనీరింగ్ చదివే విద్యార్థి క్రెడిట్ కార్డులో లక్ష పెడతాడా, రెండు లక్షలు పెడతాడా? వాడు తప్పు చేయకపోతే ఒప్పులు ఎలా చేస్తాడండి? దీనికి తల్లి సపోర్టా? ఇద్దరు అడ్డుకోవద్దా ఖచ్చితంగా అక్కడ వ్యవహారాన్ని? అన్ని డబ్బులు అవసరమా? పోనీ మా కాలంలో రెండు రూపాయలతో మేము కాలేజీకి రావచ్చు, మీకు ఇరవై రూపాయలు సరిపోదా, ముప్పై రూపాయలు సరిపోదా? రెండు వందలు, రెండు వేలు, రెండు లక్షలు దేనికంటే? పైగా గీకడమే. పైగా ఇదివరకు డబ్బులు జేబులో ఉంటే పర్సులో తీయాలి, ఐదు వందలు, వంద, వెయ్యి తీస్తుంటే నీరసంగా ఉండేది. ఇంత డబ్బులు అవసరమా, ఇన్ని డబ్బులు అవసరమా? ఇప్పుడు అదేం లేదు, శుభ్రంగా ఓ కార్డు ఉండదు కదా, డిష్ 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 గీకడమే లెక్క. సరిగ్గా తిరుపతిలో గుండు గీసేటప్పుడు అలాగే చేస్తాడు, షిక్ షిక్ అని మొత్తం గీసేస్తాడు. తిరుక్షవరం అంటారు. ఈ క్రెడిట్ కార్డు వచ్చిన తర్వాత, డెబిట్ కార్డు వచ్చిన తర్వాత ఎంత పోతుందో తెలియట్లా. ఆ రకంగా డబ్బులు ఖర్చు పెడుతున్నాం. అంచేత యవ్వనానికి తోడు ధన సంపత్తి, ఆ పైన ప్రభుత్వం అంటే తన నిర్ణయం తాను తీసుకోగలిగిన శక్తి. ఇవాళ విద్యార్థిని విద్యార్థులందరికీ ఆ నిర్ణయం ఉంది సుమారుగా. తల్లిదండ్రులకు చెప్పక్కల్లా, గురువులకు చెప్పక్కల్లా, క్లాస్ ఎగ్గొట్టాలంటే ఎగ్గొట్టచ్చు.